హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మన కార్తీక మాసం వనభోజనాలు ఈ ఆదివారం అంటే పదహారో తారీఖు అనమాట. ఫ్రెండ్స్, ఈ ఆదివారం వనభోజనాలు మాత్రం మీరెవ్వరు మిస్ కాకండి. ఎందుకని ఇంతగానం అంటున్నానంటే ఇప్పుడు జరిగే వనభోజనాలు మీరు ఎప్పుడు చూసుండరు, ఎప్పుడు జరిగి ఉండవు అనమాట. ఆ రేంజ్లో జరగబోతున్నాయి. అలా జరగడానికి రీజన్ కూడా ఉంది. ఎందుకంటే మనకి ఇన్ని సంవత్సరాలలో మనకంటూ మనకంటూ ఒక గుర్తింపుగా మనకంటూ ఒక కళ్యాణ భవనం నిర్మించబోతున్నారు. దానికోసం స్థలం కొన్నారు. అందుకని స్పెషల్గా ఇయర్గా ఈవెంట్ ఇరగదీసేస్తున్నారనమాట. ఫ్రెండ్స్, ఈ సంవత్సరం మాత్రం మిస్ కాకండి. ఎందుకంటే ఈ సంవత్సరం ఎవరైనా మిస్ అయ్యారనుకోండి, అరే నేను మిస్ అయ్యాను అని ఫీల్ అయిపోతారనమాట. ఈ సంవత్సరం వచ్చిన వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కార్తీక మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తారనమాట. ఆ రేంజ్లో ప్లాన్ చేశారనమాట. ఫ్రెండ్స్, ఇంకొకటి ఆడవాళ్ళకి మాత్రం ఏదో గేమ్ పెట్టేస్తారు, ఏదో చేసేస్తారు, అలా ఉండదనమాట. ఈసారి గేములు ఒక్కొక్కరికి మామూలుగా ఉండవు. ప్రైజులు కూడా ఫ్రెండ్స్ పోయినసారి ఏదో అలా అలా అయిపోయింది, కానీ ఈ సంవత్సరం మాత్రం ప్రతి ఒక్కరికి ఆడి గెలిచిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కంపల్సరీగా ప్రైజ్ మాత్రం ఇంటికి తీసుకొని పోతారు ఫ్రెండ్స్. ఇంకొకటి భోజనాలు అయితే తలుచుకుంటుంటే లిస్ట్ వింటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అనమాట. ఫ్రెండ్స్, నేను ఇందాక గిఫ్ట్ అన్నాను కదా, మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను అనమాట. ఇంకొకటి ఫ్రెండ్స్ ఏంటంటే మనకి ఈ ఆటల్లో ఈ ఎంటర్టైన్మెంట్, మనకి ఎంటర్టైన్మెంట్ చేయడానికి మన అమలాపురం నుంచి, కాకినాడ నుంచి ఆర్కెస్ట్రా వాళ్ళని అందరినీ తీసుకురాబోతున్నారు ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే
చెప్పేసి జెంట్స్ కూడా ఏదో ప్లాన్ చేస్తున్నారు కాబట్టి మంచి గేమ్స్. ఇంకా ఫ్రెండ్స్ చెప్పడం మర్చిపోయాను, కూపన్స్ ఉన్నాయి మనకి. ఏంటంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ అని చెప్పేసి ఈసారి లక్కీ డ్రిప్ డ్రా పెట్టారు. నేనైతే మూడు తీసుకున్నాను. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ టీవీ, ఇంకోటి వచ్చేసి సైకిల్, ఇంకోటి వచ్చేసి గ్రైండర్ అనమాట. అన్నీ మనకి యూజ్ అయ్యే పెట్టారు ఫ్రెండ్స్. వీటి గురించి డిస్కషన్ జరుగుతుంది, చూద్దురండి మీరు కూడా.
ఫ్రెండ్స్, మన వాళ్ళు వీళ్ళే కాకుండా ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ నేను వీడియోలో గ్యాదర్ చేయలేకపోయాను. కాబట్టి ఫ్రెండ్స్ ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఫ్రెండ్స్, స్వాముల కోసం స్పెషల్గా ఆలోచించి స్పెషల్గా ఫుడ్ రెడీ చేపిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క స్వాములు అందరూ రాగలరు స్వాములు. ఇంకొకటి మన వాళ్ళంతా కంపల్సరీగా వచ్చేసి ఎంత గ్రాండ్గా సక్సెస్ఫుల్ చేయాలని మనసారా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఏది మర్చిపోయినా కూడా ఈ కార్తీక మాసం వనభోజనానికి మాత్రం రావడం మాత్రం మర్చిపోకండి friends. Okay, bye bye friends. మనం అక్కడ కలుసుకుందాం కార్తీక మాసం వనభోజనాలలో. Bye bye.